అక్రమ కట్టడాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. ఇప్పటికే ప్రభుత్వ భూముల్లో నిర్మించిన అక్రమ కట్టడాలను నేలమట్టం చేసిన అధికారులు పటాన్చెరులోని అమీన్పూర్ సహా వివిధ చోట్ల నిర్మాణాలను తొలగించారు. హైడ్రా ఆదేశాల మేరకు అక్రమార్కుల చెర నుంచి విలువైన భూములను రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకున్నారు.
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పరిధిలోని ప్రభుత్వ భూమిలో అక్రమ కట్టడాల్ని అధికారులు కూల్చేశారు. ఐలాపూర్ తాడా సర్వే నంబర్ నూట పంతొమ్మిదిలో దాదాపు ఇరవై ఎకరాల ప్రభుత్వ భూమిని కొందరు అక్రమార్కులు ఆక్రమించుకుని వెంచర్లు వేశారు. అక్రమాలపై హైడ్రా రెవెన్యూ అధికారులకు ఫిర్యాదులు రావడంతో చర్యలు చేపట్టారు. పోలీసుల బందోబస్తు నడుమ అక్రమ నిర్మాణాల్ని అధికారులు నేలమట్టం చేశారు. ఆక్రమిత భూముల్లో ప్లాట్లు కొని మోసపోవద్దని ప్రజలకు రెవెన్యూ అధికారులు సూచిస్తున్నారు.
లోకల్లో కూడా మేము ఐడెంటిఫై చేసినటువంటి కొన్ని ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. వాటన్నిటిని నాలుగు మండలాల ఆర్ఐలను పిలిపించాము. ఆ మండలాలకు ఒక్కొక్క టీంని చేసి ఎక్కడైతే ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ అయ్యాయో వాటిని మేము ఇవాళ డిమాలిష్ చేస్తున్నాము. టెన్ నుంచి ట్వంటీ ఎకర్స్లో ప్లాటింగ్ జరిగినట్టు మనకు కనపడతా ఉంది. మొత్తం కూడా మనం తీసేయడం జరిగింది. ఈ టూ త్రీ డేస్లో మళ్ళీ ఇక్కడ ప్లాటింగ్ స్టోన్స్ అనేవి వచ్చాయని తెలవగానే మేము ఒకసారి ఎంక్వైరీ చేసుకున్నాము. హైదరాబాద్లో కూడా దీని మీద పిటిషన్ ఇచ్చారనుకుంటాను. వాళ్ళు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. వాళ్ళు దగ్గర నుంచి మానిటర్ చేస్తున్నారు. వాళ్ళు ఎవరైతే గవర్నమెంట్ భూమిలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టినా, దీంట్లో అమ్మకాలు చేపట్టినా శిక్షార్హులు అవుతారు. కాబట్టి మేము వాళ్ళ మీద తప్పకుండా మీద చర్యలు తీసుకుంటాం. మేము పబ్లిక్ ని ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, ఎవరైనా వచ్చి ఈ గవర్నమెంట్ భూములలో మేము ప్లాట్లు అమ్ముతామంటే ఎట్టి పరిస్థితుల్లో విన విని మోసపోకండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ నిర్మాణాలు అనేవి జరగవు.
అమీన్పూర్లో ఓ ప్రైవేటు పాఠశాల యాజమాన్యం కబ్జా చేసి నిర్మించిన ప్రహరీ ఆట స్థలాన్ని నేలమట్టం చేశారు. ప్రొక్లైన్ సహాయంతో ప్రహరీని కూల్చి దాదాపు పదిహేను కుంటల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నారు. సర్వే నంబర్ నాలుగు వందల అరవై రెండులో ముప్పై ఎనిమిది కుంటల ప్రభుత్వ భూమిలో వెలసిన దుకాణాల్ని తొలగించారు. ఆ దుకాణాలు స్థానిక మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డివిగా గుర్తించిన అధికారులు అతనిపై చర్యలకు ఉపక్రమించారు. అధికారులతో చైర్మన్ పాండురంగారెడ్డి, ఆయన అనుచరులు వాగ్వాదానికి దిగగా పోలీసులు వారిని చెదరగొట్టారు. ప్రభుత్వ భూముల్ని ఆక్రమించి ఎలాంటి నిర్మాణాలు చేసినా నేలమట్టం చేస్తామని అధికార యంత్రాంగం స్పష్టం చేస్తోంది.